ఉండేవారు. రోజులు బాగానే గడుస్తున్నాయి. సీరియల్స్ ప్రభావమో అవగాహన లోపమో తెలియదు కానీ అత్తాకోడళ్ళ మధ్య చిన్న చిన్న కీచులాటలు తుఫానుగా మారాయి. సీరియల్ చూస్తూ అత్తగారు కోడలికి విషం పెట్టే సన్నివేశం చూసింది. ఇంకెంతకాలం ఈవిడ దాష్టికం భరించాలి అని ఒక నిర్ణయానికి వచ్చింది శ్రీలత. తనకు బాగా తెలిసిన ఒక పురుగుల మందుల షాపుకు వెళ్ళి, అంకుల్, ఇది విషయం. ఆమె ఆధిపత్యాన్ని భరించలేకపోతున్నాను. విషం పెట్టి ఆమె పీడ వదిలించుకోవాలనుకుంటున్నాను. నాకు కొంచెం విషం కావాలి అని అడిగింది. అతను చిరునవ్వు నవ్వుతూ, అలాగే తల్లి, ఇస్తాను. కానీ ఒక్కసారిగా చనిపోతే నీ మీద అనుమానం వస్తుంది. పున్నమి నాగు సినిమాలో లాగా రోజు అన్నంలో కొంచెం కొంచెం కలుపు. నీపై అనుమానం రాకుండా ప్రేమగా పెట్టు. ఇంతకు ముందు కంటే అభిమానించు. ఒక్క 3 నెలలు ఇలా చెయ్యి అన్నాడు. కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమిస్తూ విషం కలుపుతూ తెలియకుండానే ఆమెకు దగ్గరైంది. తన కోపాన్ని తగ్గించుకుంది. అత్తగారు కూడా కోడలి ప్రేమాభిమానాలకు మురిసిపోయి కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఒకరినొకరు వదిలి ఉండలేని పరిస్థితికి వచ్చారు. అంకుల వద్దకు వెళ్ళి, నేను అత్తయ్య గారిని అపార్థం చేసుకొని రోజు విషం ఇస్తున్నాను, ఆమె బ్రతకాలి అని ఏడ్చింది. తల్లి, నేను నీకు ఇచ్చింది విషం కాదమ్మా, విటమిన్ మాత్రలు, కంగారు పడుకు అన్నాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. వేరే ఇంటి నుండి తన వంశాన్ని వృద్ధి చేయడానికి వచ్చింది కాబట్టి కూతురు కంటే ఎక్కువగా చూసుకోవాలని అత్తగారు అనుకోవాలి. ఇంటి పేరు మార్చుకొని వచ్చాను, ఇది నా ఇల్లు అని అత్తగారిలో తన తల్లిని చూసుకోవాలి కోడలు. అలా ఉన్ననాడు ప్రతి ఇల్లు వసుధైక కుటుంబమే. అవును మాస్టారు, ఇది నిజమైనది. ఇది అందరూ అర్థం చేసుకుంటే.